నంద్యాల జిల్లా వర్షపు నీటిలో రోడ్డుపై కూర్చొని వినూత్న నిరసన. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామ ప్రధాన రహదారిలో వర్షపు నీటితో నిండిపోవడంతో గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్యపై ఉన్నతాధికారులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోకపోవడంతో బీజేపీ గ్రామ నాయకుడు టి రమేష్ వర్షపు నీటిలో కూర్చొని వినూత్న నిరసన చేపట్టారు. వారు మాట్లాడుతూ వర్షం నీటితో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
మాట్లాడు మళ్ళా.
నా పేరు రమేష్, గార్లదిన్నె రమేష్, గార్లదిన్నె గ్రామము, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఈ రోడ్లో నీళ్ళు వసతి ఎక్కువ అయినాయి వర్షం వల్ల. మళ్ళీ ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి మలేరియా, టైఫాయిడ్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్లో చాలా వెహికల్కి ఇబ్బంది ఉంది. పైన బస్సు ప్రయాణాలు కానీ రోడ్లో ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది. ఇది రాష్ట్ర గవర్నమెంట్ని, సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. జై బీజేపీ.
అటు వా, నేను సెంటర్లో కూర్చుంటేటా.
లారీ కూడా పడండి.
చాలే, చాలే, లేవు.
ఆ బండి కూడా తీ.
చాలా ఘోరం ఉంది. నీళ్ళు ఎక్కువ నీళ్ళు అయినాయి రోడ్లో, రోడ్లు అయినాయి. ఇంటి పక్కన వాళ్ళకి మలేరియా, టైఫాయిడ్ వచ్చింది. జనాలు చూడబోతున్నారు. దీంట్లో వసతి దీన్ని చర్య తీసుకోవాలని రాష్ట్ర గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ని. జై బీజేపీ.
చాలు, చాలు ఇంకా.
లారీ కూడా కొట్టు, లారీ కూడా.
కొట్టినా.
పరిస్థితి బాగాలేదు. రోడ్లు నీళ్ళు ఎక్కువ అయినాయి.
జరా, జరా.
వెంటనే నీళ్ళు వసతి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. రాష్ట్ర గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, జై బీజేపీ, జై బీజేపీ. నీళ్ళు చర్యలు తీసుకోవాలి. రోడ్లో నీళ్ళ వసతి ఎక్కువ అయినాయి. రోడ్లో మలేరియా, టైఫాయిడ్ వచ్చి జనాలు మలేరియా, టైఫాయిడ్ వచ్చి రోడ్లలో బతుకుతున్నారు. చాలా ఇబ్బంది.